Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బిడ్డ, నీలో ఉన్న బాధ 100 సంతోషాలని దూరం చేస్తుంది. ఒక్క బాధ 100 సంతోషాలని దూరం చేస్తుంది అంటే అలాంటి బాధ నీకు అవసరమా? కాబట్టి నీ బాబా చెప్పే మాట విను. నీ బాధను దూరం చేసే ఒక రహస్యం కూడా చెబుతాను అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఆ యొక్క సందేశం అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన వీడియోస్ కింద చాలా వరకు కామెంట్స్ వస్తూ ఉంటాయి, అక్క మేము చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని. ఎలాంటి సమస్యకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు శ్రీ శ్రీనివాసరాజు గురూజీ. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. కేరళ తాంత్రిక గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమ సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవ, సంతాన సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా గురువుగారికి ఒక్కసారి కాల్ చేశారంటే మీరు ఉన్న చోట నుంచే ఒక్కసారి గురువుగారికి ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీ సమస్యను గురువుగారి ముందు పెట్టండి. 100% సొల్యూషన్ అనేది వితిన్ 24 అవర్స్లో మీకు చూపిస్తారు గురువుగారు. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. నమ్మకంతో గురువుగారికి ఈ నంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ నమ్మకం కుదిరేటట్టు మంచి పరిష్కారాలతో మీ సమస్యలు అనేది తొలగించుకోండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న ఆ సందేశం, తల్లి, నీకున్న బాధలతో ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. నన్ను స్మరిస్తూ పనుకున్నావు. అయినా నిద్ర రావటం లేదు బాబా అని నీ బాధని నా దగ్గర పెట్టావు. తల్లి, ఒక్క విషయం గుర్తుంచుకో, నీ ఒక్క సమస్య వల్ల, నీ ఒక్క బాధ వల్ల నీ 100 సంతోషాల్ని నీకై నువ్వు దూరం చేసుకుంటున్నావు. నీ సంతోషాల్ని దూరం చేసేది వేరు ఎవరో కాదు, నువ్వే. నీ ఆలోచనలే, నీలో పెట్టుకున్న బాధాకరమైన ఆలోచనలే. ఆ బాధను పక్కన పెట్టి ఎన్ని విషయాలు నీ యొక్క జీవనశైలిలో జరుగుతున్నాయి, వాటన్నిటిని నువ్వు సంతోషంగా స్వీకరిస్తున్నావా? వాటిని తలుచుకొని నువ్వు సంతోషపడుతున్నావా? లేదు కదా. నీ ఆనందాన్ని చేతులారా నువ్వే దూరం చేసుకుంటున్నావు. కష్టాలు, బాధలు అనేవి తాత్కాలికమే, అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగని నీ యొక్క జీవితాన్ని నరకంగా మార్చుకోవద్దు. నిమిషం మారచ్చు, గంటలు మారచ్చు, రోజులు మారచ్చు, నెలలు మారచ్చు, సంవత్సరాలు కూడా మారచ్చు. కానీ నీ యొక్క సంతోషం అనేది నిరంతరంగా ఉండాలి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం తాత్కాలికమే, శాశ్వత సంతోషం ఉంది. అది మొట్టమొదటిగా నీ ఆలోచనల నుంచే రావాలి.
ఇక నీ యొక్క కర్మఫలం తొలగిపోయినప్పుడు ఆ కష్టాలు కూడా నీకు ఇష్టాలుగా మారుతాయి. నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి. కానీ నవ్వించేవారు 4 రోజులు గుర్తుంటారు, కానీ ఏడిపించిన వారు మాత్రం జీవితాంతం గుర్తుంటారు. కాబట్టే దీని ఆధారంగానే తీసుకో, నీ యొక్క బాధలు మాత్రమే నీకు గుర్తుంటున్నాయి. నువ్వు ఇంతకుముందు అనుభవించిన సంతోషం అనేది నీకు గుర్తులేదు. కాబట్టి నీ శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందంగా ఉండాలి. ఇదే ఈ బాబా ఆశ. ఈ రెండు నువ్వు ఎప్పుడైతే నీ మనసులో చేర్చుకుంటావో నువ్వే అత్యంత అదృష్టవంతునివి బిడ్డ. నీకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడు తప్పకుండా వచ్చేలా చేస్తాను. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోయేలా పోతుంది. ఇందులో నీవు దేన్ని కూడా ఆపలేవనే ఒక సత్యాన్ని తెలుసుకో. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. నువ్వున్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకుని జీవించు. నీ విలువ పెంచుకో. నువ్వు సంతోషంగా ఉండు. నీ వారిని సంతోషంగా ఉంచు. ఇదే నీ చేతిలో ఉన్న ఒక అద్భుతమైన విషయం. అది నువ్వు చేసి తీరాల్సిందే. అలా కాకుండా ఎప్పుడు కూడా బాధతో ఉంటే నీ జీవితమే కదా దుఃఖమయమయ్యేది. నువ్వు జీవితంలో శాంతిగా, మనశ్శాంతిగా బతకాలి అంటే కొన్ని విషయాలు తెలుసుకొనే తీరాలి. నీ బాబా ఇప్పుడు అవి చెప్పబోతున్నాను. మనసు పెట్టి విను, నిర్లక్ష్యం చేయకు. అన్నీ మనసులో పెట్టుకొని పాటించు. నువ్వు అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి బిడ్డ. నీకు కొండంత తెలిసినా కూడా రవ్వంత తెలిసిన వాడిలా ఉండు. ఎందుకంటే శక్తిమంతుడిగా ఉన్నా శక్తిహీనుడిగానే ఉండు. నీకు బలం లేదని అనుకొని తక్కువగా మాట్లాడాలి, ఎక్కువ నేర్చుకోవాలి. ఇతరులు చెప్పాలనేది శ్రద్ధగా వినాలి. నువ్వు నేర్చుకోవాలనే దాంట్లో కూడా శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. అప్పుడే నీవు శాంతిగా బ్రతుకుతావు, మనశ్శాంతిగా ఉంటుంది, నీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు శక్తివంతుడిగా నీకు అన్నీ తెలిసినట్టుగా అవతల వారికి అనిపించుకొని ఒకవేళ నీకు కాలం కలిసిరాక అది జరగకపోతే హేళన చేసే అవకాశం ఉంది. అలాంటప్పుడు నీకు ఏమీ తెలియనట్టు ఉండి అన్నీ తెలిసిన ఒక సందర్భం వచ్చినప్పుడు నీ ప్రతిభను చూపినప్పుడు విలువ మరింత పెరుగుతుంది. అలా అలా వచ్చి నువ్వు జీవించాలి. నువ్వు నీకు బానిస, నీ మనసుకు బానిస, ఇంకెవ్వరికీ కాదు. కాబట్టి నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు నీ మనసుకి అలాగే ఆ పరమాత్మకి మాత్రమే బానిసగా ఉండు. అలాగే నీ చుట్టూ ఉన్న మాయ అనే ఒక ముసుగుని తొలగించు. ఆ మాయ ఏంటో తెలుసా? ఆ మాయని ఎవరైతే తొలగించుకుంటారో వాళ్ళ జీవితం నిర్మలమవుతుంది, మనసు నిర్మలమవుతుంది. ఆ మాయ ఏంటో తెలుసా బిడ్డ?
నాకే అన్నీ తెలుసు అనే ఒక అహం. అహం అనేది మనిషికి తగదు. అహంతో ఉన్నవాడు తప్పకుండా కాలం ముందు ఓడిపోవలసిందే. అహంకారం అనేది మనిషికి అస్సలు ఉండదు. అహంకారానికి ఉనికి లేదు. కాబట్టి తీవ్రంగా విచారిస్తే అసలు పొందవలసింది ఏమీ లేదని తెలుస్తుంది. నియమించటానికి మనసు అంటూ లేదని తెలుసుకుంటావు. అసలు నీ ప్రయత్నమే లేదని గ్రహిస్తావు. అహంకారం అనేది ఎంత దూరంగా ఉంటావో దానికి నువ్వు అంత గొప్పగా ఎదుగుతావని గుర్తుంచుకో. జీవితంలో ఎప్పుడు కూడా కష్టం బాధ లేకుండా ముందుకెళ్ళలేవు, జీవించలేవు కూడా. పడకుండా నడక నేర్చుకోగలవా? రక్తం రాకుండా సైకిల్ నేర్చుకోగలవా? దెబ్బ తినకుండా జ్ఞానం పెంచుకోగలవా? లేదు కదా బిడ్డ. అలాగే మాట పడకుండా మనిషి అవలేరు. ఎందరో మాటలు, అవహేళనలు, హేళనలు అన్నిటినీ దాటితేనే జ్ఞానాన్ని పెంచుకోగలవు. నువ్వు ఎప్పుడైతే అవమానాల్ని ఎదుర్కొంటావో అప్పుడే నువ్వు నాటు తేలుతావు. అవమానాల్ని ఎదుర్కొంటేనే నీకు విజయం అనేది కూడా ప్రాప్తిస్తుంది. ఎందువల్లంటే ఆ అవమానాల నుంచే నువ్వు గెలవాలన్న తపన కూడా వస్తుంది కాబట్టి. ఓటమి చూడకుండా ఉద్యోగాన్ని తెచ్చుకోగలవా? 1, 2 సార్లు, 3 సార్లు, ఎన్నోసార్లు ప్రయత్నిస్తే కానీ ఉద్యోగం రాదు. కష్టం చేయకుండా భవిష్యత్తుని నిర్మించుకోలేవు తల్లి. అలాగే కన్నీరు కార్చకుండా జీవితం అనే ఒక సముద్రాన్ని ఎవ్వరూ ఈదలేరు. నొప్పి లేకుండా జీవితంలో ఏదీ సాధించలేరు. ఇది తెలుసుకున్న వారు ఎప్పుడు కూడా కష్టం అనే మాటని దూరం పెడతారు. కష్టం అనే మాట వాళ్ళ డిక్షనరీలో కూడా ఉండదు. అసలు అమ్మ కడుపులో 9 నెలలు యుద్ధం చేయకుండా బయటకు రాగలరా మనిషి? కడుపులో మొదలై కాటికి చేరే వరకు మనిషి అనుక్షణం ఓటమిని చవిచూడాల్సిందే. జీవితం అంటేనే నిరంతర యుద్ధం. ఆ యుద్ధంలో ఓటమి గెలుపు అనేది తాత్కాలికం. నువ్వు ఎంతవరకు పోరాడావు అన్నది మాత్రమే. దాన్ని బట్టే నీ విలువ, సామర్థ్యం అనేది తెలుస్తుంది. అలా కాకుండా ఇది కష్టమని పోరాడకుండా ఉంటే నీ విలువ బయటపడేదెలా? నీ సామర్థ్యాన్ని బయటకు చూపేదెలా? కాబట్టి ఓటములకి, కష్టాలకి, దిగుళ్ళకి, బాధలకి ఏటికి భయపడాల్సిన అవసరం లేదు. ఇతరులు మాట్లాడే మాటలకి, అవమానాలకి, హేళనలకి వీటికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితం గెలిచిన తర్వాత నిన్నే అందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటారు. ఓడినప్పుడు నిన్ను అందరూ అవహేళన చేస్తారు. ఇది ఖచ్చితంగా జరిగేదే బిడ్డ. దీనికోసం నీ జీవితాన్ని ఎప్పుడూ పాడు చేసుకోవద్దు. ధనం సంపాదించడానికి ఎంతో కష్టపడుతున్నావు, కానీ ధనం అనేది నీ యొక్క అవసరాలకి మాత్రమే. నీలో ఎంత మంచి పెంచుకుంటావో అదే నీకు శాశ్వతంగా తోడుగా ఉంటుంది. సముద్రం తల తనలో ఉన్న జలాన్ని సూర్యుడికి దానం చేస్తుంది. ఆ జలం సూర్యుడి వద్దనే ఉంటుందా? ఉండదు. వర్ష రూపంలో ఆ సూర్యుడంతటి జలాన్ని మళ్ళీ భూమిపైకి కురిపిస్తాడు. ఆ కురిసిన వర్షం అవుతుంది. ఆ వర్షపు నీరు మళ్ళీ సముద్రానికే చేరుకుంటుంది కదా. అలాగే దానం చేయబడిన ధనం దానిని గ్రహించిన వాని దగ్గరకే ఉండక మరో రూపంలో దాతనే చేర్చుకుంటూ ఉంటుంది. కాబట్టి నువ్వు కష్టపడి సంపాదించిన ధనంలో ఒక పావలా వంతు దానం చేసినప్పుడు నీకు రూపాయిగా భగవంతుడు ఇస్తూ ఉంటాడు. కాబట్టి దానం చాలా గొప్పది. దానం చేసిన చేయికి పుణ్యం ఎక్కువగానే ఉంటుంది. ఆ పుణ్యం నీకే కాకుండా నీ కుటుంబానికి కూడా ఉంటుంది బిడ్డ. ఇంకా ఆఖరిగా ఒక్క మాట, నువ్వు ఏది చేయాలని అనుకుంటే అది చెయ్యి, కానీ ఆశతో చేయకు, అహంతో చేయకు, పగతో చేయకు, ఇతరులు సిగ్గుపడేలా చేయకు. ప్రేమతో చెయ్యి, కరుణతో చెయ్యి, శ్రద్ధగా చెయ్యి, మానవత్వంతో చెయ్యి, అంకిత భావంతో చెయ్యి, గెలవాలనే తపనతో చెయ్యి. అప్పుడే అన్ని విధాలా నీకు భగవంతుడు అలాగే ఈ పంచభూతాల ప్రకృతి నీకు సహకరిస్తాయి. అహం అనేది ఎప్పుడు దగ్గరవుతుందో అప్పుడు నిన్ను ఈ యొక్క పంచభూతాలు, కాలం, ఈ ప్రకృతి ఆమడ దూరంలో నిన్ను విసిరేస్తాయి, అధ పాతాళానికి తొక్కేస్తాయి. అహం అనే ఒక పురుగుని నువ్వు ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది తల్లి. ఈ సాయి బిడ్డవైన నీకు నేరుగా వచ్చి ఈ మాటలన్నీ చెబుతున్నానంటే నువ్వు జీవితంలో గొప్పగా రావాలని, గొప్పగా ఎదగాలని ఆచరిస్తావు కదూ. ఈ సాయి మాట నిర్లక్ష్యం చేయకుండా విన్నావు కదూ. ఈ బాబా ఆశీస్సులు ఎప్పుడూ నీకుంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.